విజయవాడ సేవాభారతి ఆధ్వర్యంలో చేనేత కార్మికులకు ఆధునిక నేత యంత్రాలను ప్రతినిధులు ఉచితంగా అందజేశారు. గుంటూరు, కృష్ణా, పల్నాడు, పశ్చిమ గోదావరి జిల్లాల పరిధిలో మొత్తం వంద మందికి తొలి విడతగా ఈ యంత్రాలను పంపిణీ చేయాలని సంకల్పించారు. తొలి విడతగా పదిహేను యంత్రాలను మంగళగిరికి చెందిన నేత కార్మికులకు సిద్ధార్థ సంస్థల అధ్యక్షుడు డాక్టర్ చదలవాడ నాగేశ్వరరావు, సేవాభారతి అధ్యక్షురాలు డాక్టర్ చదలవాడ సుధా, సేవాభారతి అఖిల భారత సహసేవా ప్రముఖ రాజకుమార్ పంపిణీ చేశారు. మున్ముందు దాతల సహకారంతో మరింత మందికి అందిస్తామని సేవాభారతి ప్రతినిధులు తెలిపారు.
ఇది నేయటం, బట్టలు తయారు చేయటం చాలా పెద్ద పని. ఇది వాళ్ళకి కాళ్ళు నొప్పులు, చేతులు నొప్పులు, ఆరేడు గంటలు, ఎనిమిది గంటలు, పది గంటలు చేయవలసి వస్తుంది. అలా కాకుండా ఇప్పుడు ఈ మెషిన్ వల్ల తేలిగ్గా ఎక్కువ నొప్పులు కలగకుండా త్వరలో ఆ పని ఎనిమిది గంటలు చేసేది గంటలో రెండు గంటల్లో అవటం, అట్లాంటివన్నీ జరుగుతాయి. విజయవాడలోనే కాకుండా మొత్తం ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద కూడా చాలా మందికి అవసరం అవుతుంది. ఆ విధంగా మిషన్లు తయారు చేసి వాళ్ళని నేర్పించడం దగ్గర నుంచి శివకుమార్ గారు ఏర్పాటు చేశారు, ఇది కనిపెట్టారు, దాన్ని వారు చూయిస్తారు. ఇది అందరికీ ఉపయోగపడి వాళ్ళంతా కూడా ఆరోగ్యంగా ఉంటూ దీన్ని సప్లై చేసి వాళ్ళ ఆర్థికంగా కూడా బలపడి బాగుంటారని మా ఆశయం.
చేనేత కార్మికులు కష్టపడుతున్నారండి, మెకా చేతులతో కాళ్ళతో చేసిన ఇది పర్టికులర్గా కాళ్ళతో వరకు. అందుకని మోదా పెడల్ లిఫ్టింగ్ మెషిన్ అని శివకుమార్ గారు దాన్ని ఇన్నోవేట్ చేసి దాన్ని తీసుకొచ్చారు అక్కడే స్టార్టప్ కంపెనీ కింద. దీనివలన కాళ్ళ నొప్పులు తగ్గుతాయి, ఎందుకంటే మెకానిజం మెకానిక్ కాబట్టి కాళ్ళతో తొక్కక్కర్లేదు. తర్వాత ఎక్కువసేపు కూడా చేయగలరు. ఇదివరకు ఎక్కువసేపు చేయాలనుకున్న కాళ్ళ నొప్పులతో ఆపేస్తారు కాబట్టి ఇప్పుడు దీనివలన ఎక్కువసేపు చేయడానికి అవకాశం ఉంటుంది. ఎక్కువసేపు చేస్తే దానివలన ఆర్థికంగా కూడా ఎక్కువ ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. అదే ఉద్దేశంతో మెయిన్గా ఇది ఈ చేనేత కార్మికులకి ఇవ్వాలనే ఆశతోటి ఆశయంతో ఇక్కడ మంగళగిరిలో స్టార్ట్ చేశాము.